ఏంటీడు జాబ్ మానేసిన ఎంత పొద్దున లెగిసిపోయాడు? ఇప్పుడు నువ్వు ఆఫీస్కి వెళ్ళాలా?
మానేసా కదా.
కదా, మరెందుకు ఇంత పొద్దునే లేచావు? మరి ఏం పర్లేదు, ఇంకో గంట పడుకో, రెస్ట్ తీసుకో, చిల్ అవ్వు.
హా, సరే.
బ్రేక్ఫాస్ట్ చేసావా కన్నా?
లేదు ఇంకా. చెప్పు.
ఓయ్, అక్కేపాలెం దగ్గర ఎగ్ దోశ బాగుంటుంది, డబ్బులు ఫోన్పే చేస్తాను, వెళ్ళి తినేసి వచ్చే.
ఇప్పుడు అవసరమా?
అబ్బా, చెప్పింది చెయ్యు, చిల్ అవ్వు.
సరే.
లంచ్కి జీషాన్లో బిర్యానీ తింటావా, ముంతాజ్లో బిర్యానీ తింటావా?
లేదు, నేను ప్రిపేర్ చేసుకుంటా.
జీషానా ముంతాజా?
జీషాన్. Hello hello
sir, మీ బిర్యానీ ఆర్డర్ వచ్చింది సార్. మేడం లస్సీ కూడా ఏమన్నారు?
ఓయ్, సిట్టింగ్ వేస్తానంటే చెప్పు, ఇంట్లో మా నాన్న బాటిల్ ఉంది.
హా, సరే.
నీ టైం బాగుందిరా.
రే మామ, దొరికాయా?
లేదు మావా, అన్నీ సోల్డ్ అవుట్.
ఛ. చెప్పు మోను.
రేపు మీ రెబలోడ్ సినిమా రిలీజ్ అనుకుంటా.
హా, చాలా ట్రై చేసాం కానీ టికెట్స్ దొరకలేదు.
రెబలోడ్ అక్కడ.
పాయింటేలే.
సరే సరే, నేను ఆల్రెడీ మా తమ్ముడికి చెప్పి నీకు మీ రూమ్మేట్కి టికెట్స్ బ్లాక్లో కొనేసా.
అవునా? ఆ? ఆ, బ్లాక్ ఎందుకు, మనం ఎలాగో తర్వాత చూస్తాంగా.
సెకండ్ టైం నువ్వు ఎలాగో నాతోనే చూడాలి. యాజ్ ఎ డైహార్డ్ ఫ్యాన్గా ఫస్ట్ డే ఫస్ట్ షో చూడకపోతే ఆ పెయిన్ ఎలా ఉంటుందో మా అమ్మాయిలకి బాగా తెలుసు.
బెనిఫిట్ షోలో చూడలేరు కదా పాపం.
సరే, కానీ ఒక్కో టికెట్ కాస్ట్ ఎంత పడింది?
అదంతా నీకెందుకు?
నాకు తీసావు ఓకే, మరి మా ఫ్రెండ్కి ఎంత తీసావు? డబుల్ బొక్క.
మరి నీకు తోడు ఉండాలి కదా కన్నా.
ఓ
పిల్ల బంగారం.
ఎంజాయ్ చెయ్యి, చిల్ అవ్వు.
సరే. రే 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 రే, ఏం చేస్తున్నావురా?
అన్నీ కలిసి వస్తే మచ్చేసుకుని పుట్టారంటారు కదా, నీకు ఆ మచ్చ ఎక్కడుందని.
ఆ?